వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఎవరికి ఎవరు అంచనా పట్టలేకపోతున్నారు.
ఏమండి
ఎగ్జిట్ పోల్స్
మీ అందరికీ, ఎందుకంటే మీరందరూ ఇందులో నిష్ణాతులు కాబట్టి మీకు ఎందుకు టెన్షను, నాకెందుకు టెన్షన్?
సార్, మీ ఒపీనియన్ చెప్పండి.
రెండు రోజులు అయితే అయిపోయింది.
సార్, మీ ఒపీనియన్ చెప్పండి.
ఏ నాకు
రక్షణ శాఖలో సార్ చిన్న క్వశ్చన్ సార్. సార్, రక్షణ శాఖలో పనిచేసే సిబ్బంది అంతా సర్వీస్ ఓట్లు వేశారు సార్, వేలాది మంది. అవి పోస్ట్ ఆఫీస్కి వచ్చాయి కానీ పోస్ట్ ఆఫీస్ నుంచి రిటర్నింగ్ అధికారికి రాకుండా వెనక్కి పంపించేశారు. ఇది ఎందుకు పంపించారని నేను తెలుగుదేశంలో గొడవ పెట్టారు. అంటే ఇందులో కూడా జగన్హస్తం ఉందా అంటే ఈ పోస్టల్ బ్యాలెట్ లాగా అది కూడా ఉందా అని అంటున్నారు. దాని మీద ఏదో చెప్తారు సార్.
నాకు ఇప్పుడు దాకా ఈ సంగతి తెలియదు అసలు.
అసలు అవన్నీ రిటర్న్ అయిపోయాయి సార్. నిన్న అలా వెళ్తాయి ఆ వేలాది ఓట్లు వెనక్కి పంపించేశారు.
ఏమో నేను పేపర్లో చదివింది అయితే chandrababu naidu గారికి అనుకూలంగానే వచ్చింది హైకోర్టు తీర్పు అని చదివాను. వీటిలో ఏవో పోస్టల్ బ్యాలెట్లో
పోస్టల్ కాదు సార్, సర్వీస్ ఓట్స్. రక్షణ శాఖ సిబ్బంది వేసిన ఓట్లు అవన్నీ పోస్ట్ ఆఫీస్ నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి సార్, రిటర్న్ ఆఫీస్ ఇవ్వకుండా.
అంటే రక్షణ శాఖ కూడా chandrababu naidu గారికి వేసారనా?
సార్, మీ అభిప్రాయం మీ అభిప్రాయం చెప్పి మళ్ళీ ఒక నిమిషం.
ఏమంటే ఇప్పుడు నేను 10 ఏళ్ళలో 2 గవర్నమెంట్లు చూసాం. వచ్చినా ఇలాగే అయితే మంచిదని ప్రెస్ మీట్ పెట్టాం, గవర్నమెంట్ రాకుండానే. మనకు రావాల్సిన డబ్బులు తెచ్చుకోలేని గవర్నమెంట్లు ఇంకెందుకండి? ఏదో ఇది చేస్తాను అది చేస్తాను, ఇంత పెంచుతాను అంత పెంచుతానంటూ రావాల్సిన డబ్బులు తెచ్చుకోవాలి కదా. పోనీ రావాల్సిన డబ్బులు ఏమన్నా వెళ్ళి అక్కడ బజార్ వడ్డీకి 10 రూపాయల వడ్డీకి ఇచ్చాండి కొట్టి తెచ్చుకోవాల్సిన అంటే క్లియర్గా నేషనల్ యాక్ట్ గవర్నమెంట్ చేసినటువంటి సెంట్రల్ యాక్ట్ ప్రకారం రావాల్సిన డబ్బులు. ప్రొసీజరే ఫాలో అవ్వట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఏం చేశారు? ఇప్పుడు నేను చెప్పిన వాటి మీద చెప్పమనండి, ఏం చేశారు? ఏమీ అసలు ఏం లేదు అంతే. అవునండి, ధర్మ పోరాటం ఏది తర్వాత అందుకోవాలి కదా. పవర్లో ఒకటే చెప్తున్నాను నేను, డెమోక్రసీ అంటే ruling party plus opposition. Opposition లేకపోతే డెమోక్రసీ లేదు. అసలు మన దగ్గర ఎప్పుడు చర్చ అయిందో చెప్పండి. వీళ్ళుంటే వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉంటే వీళ్ళు ఉండరు. మీకు అదే తెలంగాణ అయింది రెండో సెషన్లో మూడో బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి కేటీఆర్ దెబ్బలాడుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, హరీష్ రావు మాట్లాడతాడు, భట్టి విక్రమార్క మాట్లాడతాడు. ఇక్కడ కూడా అలా మాట్లాడుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందని చూస్తున్నాను అసలు. అదే వీళ్ళు వస్తారు, అందరూ ఎవరు లేకుండానే గిలిటిన్ కొట్టి అన్ని బిల్లులు పాస్ అంటారు. ఏమో ఇది బాగుపడాలంటే అపోజిషన్ ఉండాలి, రూలింగ్ పార్టీ ఉండాలి. ఎందులో ఉన్నా సరే శాసనసభ్యుడు అన్నవాడు వెరీ పవర్ఫుల్. నువ్వు అపోజిషన్లో ఉండు, రూలింగ్ పార్టీలో ఉండు. నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు నీ బాధ్యతను నిర్వర్తించాలి. రూలింగ్ పార్టీలో ఉంటేనే ఏదో చేయగలం అనుకోవడం చాలా పొరపాటు.
గతంలో జగన్ కూడా
వెళ్ళిపోయాడండి, అసెంబ్లీ బాయ్కాట్ చేసి chandrababu naidu గారు 1 year క్రితం వెళ్ళిపోయారు.
ఈయన వెళ్ళిపోయాడు.
ఇలాగే ఉంటుంది కదా.
అలా ఉండకూడదని మన ఏడుపది. అలా కాకుండా చేయండి. ఎవడో ఒకటి నెగ్గుతాడో ఒకడు ఓడిపోతాడా, ఇది ఎప్పుడూ జరిగేదే. ఓడిపోయిన వాడిది ఏమీ సర్వనాశనం అయిపోలేదు, నెగ్గిన వాడేమీ ఇది అయిపోలేదు. 2 సీట్లు మనం చూడలేదా, అయిపోయింది బీజేపీ అనుకున్నాం, వాజ్పేయి ఓడిపోయాడు. 2 సీట్లో ఒకటి సీట్ ఇక్కడ తెలుగుదేశం ఎన్టీ రామారావు వాళ్ళు వచ్చింది, హనుమకొండ జంగారెడ్డి. ఒక్క సీట్ అనమాట వాళ్ళకి బీజేపీ వాళ్ళకి వచ్చింది. అయిపోయిందిలో ఇంకేంటంటే దుకాణం కట్టేలే. అలా లాక్కుంటూ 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 వచ్చారు. ఈవేళ 300, 400, 500 అన్న లెక్కలోకి వచ్చేసింది. రాజకీయాల్లో ఏది కూడా శాశ్వతంగా ఉండదు. ఈవేళ ఎవడైతే డిఫెన్స్ అనుకుంటామో వాడు రేపు అఫెన్స్ ఆడతాడు. కానీ ఆడేది జనం కోసం ఎప్పుడైతే ఆడతారో జనం కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీ సొంతం కోసం అధికారం మాత్రమే రావాలని, అధికారం వస్తే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరూ మళ్ళీ పైకి వస్తారు. వీళ్ళకి అధికారం వస్తే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరినీ వాళ్ళు తొక్కేస్తారు, వాళ్ళని కావాల్సిన వాళ్ళు పైకి తీసుకొస్తారు. ఇదే ఆట ఆడుతుంటే అసలు స్టేట్ పరిస్థితి ఏంటి? ఈ తొక్కిసలాటలో స్టేట్ తొక్కిసలా అయిపోతుంది.
సార్ ఎడ్జ్ అనుకుంటారా చూపించరా ఎడ్జ్ అనుకుంటొచ్చండి.
ఏమంటే జనం ఎవరికి నొక్కితే వాళ్ళకుంటుంది. ఎక్కడి నుంచి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఉంది, దానిపైన సిడబ్ల్యూసి ఉంది, దాని కింద ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, దాని కింద కాంట్రాక్టర్ ఉంటాడు. ఇంతమంది చూసి చేసినటువంటి పని ఒక వరద వస్తే కొట్టుకుపోతే దానికి ఎవరిని బాధ్యులు చేయాలి? రాజకీయ నాయకుల్ని, చీఫ్ మినిస్టర్ని, మినిస్టర్ని కాదు, టెక్నికల్గా ఎవరున్నారో వాళ్ళని చేయాలి. ఇప్పటివరకు ఆ ప్రసక్తే ఉండదు. ఇప్పుడు ఏంటో పోలవరం ఏమవుతుందో ఎవరికీ తెలియదు. అసలు అవుతుందా అవదా, అయితే ఎప్పటికవుతుంది, ఏ పద్ధతిలో అవుతుంది, ఇప్పుడున్న ప్రాజెక్ట్ అవుతుందా, మనకి ఏదైతే డిజైన్ ఇచ్చారో ఆ డిజైన్ తప్ప, ఆ డిజైన్ ప్రకారం చేయటం కుదరదా, ఏ ప్రజలతో పంచుకోండి. ఇది జనరల్గా మనందరికీ తెలుసున్నవే. ఏదో మళ్ళీ ఒకసారి మన ఘోష, ఎవడో ఒకటి చెప్పకపోతే ఎవరు పట్టించుకుంటారు ఇవి? సరే, మన రాజమండ్రి నుంచి చెప్దాం. జూన్ 2వ తారీఖు 10 ఏళ్ళు అయ్యి పరిస్థితి ఎంత అగమ్యగోచరంగా ఉందంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏం బాగోలేదండి. ఎవరు రారు ఇక్కడికి. ఎవరో ఎందుకు, chandrababu naidu గారి ఉన్నటువంటి వ్యాపారాలకు సంబంధించిన అడ్డాఫీసులన్నీ ఎక్కడున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యాపారాల అడ్డాఫీసులు ఎక్కడున్నాయి? ఎవరైనా వచ్చారా ఇక్కడికి? సినిమా ఫీల్డ్ ఉంది, సినిమా ఫీల్డ్ వల్ల బోల్డ్ అంత ఇన్కమ్ వస్తుంది గవర్నమెంట్కి. ఎవరైనా సినిమా వాళ్ళు ఇక్కడికి రావడానికి ఈ రాష్ట్ర విభజన జరిగాక ఎవరైనా ఒక్కళ్ళు వచ్చారా? అయ్యే షూటింగ్లు కూడా అయిపోయాయి.
ఈ రాష్ట్ర విభజన అనేది నేను వేసిన పిటిషన్లో కనీసం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక ఎఫిడేవిట్ ఫైల్ చేశారు. ఆ ఎఫిడేవిట్ చాలా బాగా డ్రాఫ్ట్ చేశారు, చాలా బాగా ఫైల్ చేశారు. ఫిబ్రవరి 2023లో ఫైల్ చేశారు. ఫిబ్రవరి 23లో ఫైల్ చేసింది ఇవాళ వరకు గవర్నమెంట్ వచ్చిందంటే మనం ఏమనుకుంటాం, అక్కడ నేనేమో పార్టీ ఇన్ పర్సన్, నాది ఊరికే వెళ్తాం నిలబడతాం, నేను ఎవరో వాళ్ళకి తెలియదు. కనీసం ఇక్కడ హైకోర్టు ఇక్కడ కోర్టులో అయితే ఎవరో బంట్రోతో ఎవరో చెప్తాడు అరుణ్ కుమార్ని ఇంతకుముందు ఎంపీ చేశాడండి అని. ఢిల్లీలో ఎవరు పట్టించుకుంటారు? నేను పార్టీ ఇన్ పర్సన్ ఉన్నాను. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వారు ఎఫిడవిట్ వేశారో ఇక రేపటి నుంచి దిగుతారా, పెద్ద పెద్ద ప్లేడర్లు దిగుతారు. ఆ ప్లేడర్ వచ్చాడంటేనే వెంటనే అటెన్షన్ వస్తుంది, వస్తారనుకున్నాం. కానీ ఏమీ రాలా. మళ్ళీ ఒక్క వాయిదా కూడా ప్రభుత్వం తరఫున పెద్ద ప్లేడర్ ఎవ్వరు రాలా. నేను వెళ్తాం రావటం, అక్కడ అక్కడ నచ్చికి అని ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ప్లేడర్లు. వాళ్ళు చెప్పడం, ఏమో బాబు నెక్స్ట్ వాయిదా కన్నా ఎవరినైనా సీనియర్ని హైర్ చేయండి, ఎవరన్నా సీనియర్ని తీసుకొచ్చి మాట్లాడించండి అని. ఎందుకంటే ఎఫిడవిట్ చాలా బాగా చేశారు. నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ ఎఫిడవిట్లో ఉన్నాయి, అన్నీ ఎఫిడవిట్లో క్లియర్గా వేసి ఆంధ్రప్రదేశ్ ఇంకో మాట చాలా క్లియర్గా నేను అడిగిందే వాళ్ళు ఏమడిగారంటే ఆర్టికల్ 3 ప్రకారం విడదీసాం అని అంటున్నారు, విడదీయడానికి కేంద్ర ప్రభుత్వానికి హక్కు ఉంది అంటున్నారు, ఓకే. కానీ ఆర్టికల్ 3 ఎప్పుడు ఉపయోగించాలి అన్నది ఎప్పుడైనా ఎక్కడైనా రాసిందా? ఆర్టికల్ 3(4) కింద రాష్ట్రాల విభజన అనేది ఎప్పుడు జరగాలి, ఎందుకు జరగాలి, గైడ్ లైన్స్ ఇవ్వండి. ఆర్టికల్ 3 ప్రకారం మీకు హక్కు ఉన్నమాట నిజమే, కానీ ఆ హక్కు వినియోగం చేసుకునే పరిస్థితులు ఎప్పుడు వస్తాయి? కేవలం తెలంగాణ ప్రాంతం వాళ్ళ అభీష్టం మేరకు ఈ రాష్ట్రం విభజిస్తున్నాం అంటున్నారు, అది ఎప్పుడైనా జరిగిందా? అలా జరగచ్చా? చాలా రాష్ట్రాలు విభజించమని అడుగుతున్నాయి. ఇది కూడా పాయింట్ అడిగారు వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఈ పాయింట్ కూడా క్లియర్గా అడిగారు. దీని మీద ఎవరన్నా కాస్త పెద్ద కౌన్సిల్ వచ్చి దీన్ని తేల్చండి అంటే ఇది పెద్ద విషయం కాదు. మనం అడుగుతున్నది ఆంధ్ర తెలంగాణ కలిపేయండి మళ్ళీ, ఇవేం కాదు. రావాల్సినవి ఏమున్నాయో అవి ఇప్పించమని ఒక కోర్టు ఆర్డర్ ఇప్పించండి. అలాగే ఇక ముందు జరిగేటి వాటికి ఒక గైడ్ లైన్స్ ఏర్పాటు చేయండి, ఏ ప్రకారంగా జరగాలని. ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, కనీసం మాకు ఇవ్వాల్సినవైనా ఇవ్వండి. ఎందుకంటే కేసీఆర్ గారు రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో పార్లమెంట్లో గొడవ, లోక్సభలో రాజ్యసభలో గొడవ జరిగినప్పుడు కానీ అంతకు ముందు కానీ ఆయన ఎప్పుడూ సభకు రాలే. అంతా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే దెబ్బలాడుకున్నది లోపల, తెలుగుదేశం వాళ్ళు ఇటు వాళ్ళు ఇటు, అటు వాళ్ళు అటు దెబ్బలాడుకున్నారు. కేసీఆర్ గారు మాత్రం ఆయన ఒక్కడే ఎంపీ ఆయన పార్టీకి, ఆయన ఎప్పుడూ సభకు రాలా జరిగే. ఎందుకంటే ఆయనకి తెలుసు స్ట్రాటజిక్గా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మనం ఎందుకు ఆ మధ్యలోకి వెళ్తామని. అయిపోయింది, ఆయన సీఎం అయ్యాడు. 10 ఏళ్ళలో ఏనాడు ఇవ్వాల్సిన ఈ డబ్బులు ఇవ్వాల్సిన దానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒకసారి ఏం సమాధానం చెప్పారంటే, మీరు మీరు సెటిల్ చేసుకోవాలి కానీ మేమేం చేస్తామంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఓన్లీ మధ్యవర్తి పాత్ర మాది, అంతకుమించి మేమేం చేయగలం అన్నాడు. మినిస్టర్ రాజ్యసభలో రిప్లై ఇస్తున్నాం. యాక్ట్ చేసిన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే కేంద్ర యాక్ట్ అది. ఆ యాక్ట్ ఎవరైతే చేశారో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి.
వాళ్ళు మేమేం చేస్తామండి అని. ఎందుకంటే ఆంధ్రాలో బీజేపీకి ఎప్పటికీ కూడా ఆన్ ఇట్స్ ఓన్ అవకాశాలు తక్కువ. సొంతంగా బీజేపీ ఇక్కడ అధికారం వచ్చేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు. తెలంగాణలో ఛాన్స్ ఉంది, అందుకని తెలంగాణ వాళ్ళ వైపు ఉంటే మనకు రాజకీయంగా బెనిఫిట్ వస్తుంది. అలాగే కాంగ్రెస్ ఆ రోజున చేస్తున్నప్పుడు కూడా తెలంగాణలో కాంగ్రెస్ రావడానికి అవకాశం ఉంది, కానీ ఆంధ్రాలో అవకాశం లేదు, ఇచ్చేద్దాం తెలంగాణ కనీసం. ఇలా రాజకీయ కారణాల వల్ల జరుగుతుంటే, అలాగే ఇప్పుడు రామచంద్రరావు గారు వచ్చారు ఇక్కడికి. ఆయన 2017లో పోలవరానికి అయిన మొత్తం ఖర్చు కేంద్రం భరించాలి, క్లియర్గా క్యాబినెట్ తీర్మానం చేసింది, సెంట్రల్ యాక్ట్లో పెట్టారు. కేంద్రం ఏంటి నేను ఇవ్వను, ఇన్నే 2014 రేట్లు ఇస్తానంటుంది, తేల్చండి అని చెప్పి ఈయన ఒక కేసు వేశారు. ఎక్కడ? అమరావతి హైకోర్టులో వేస్తే దాంట్లో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, chandrababu naidu గారి గవర్నమెంట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ 5 ఏళ్ళు అయిపోయింది. ఇప్పటివరకు ఎవరో దాంట్లో కౌంటర్ ఫైల్ చేయాలి. నేను వెళ్ళి అందులో ఇంప్లీడ్ పిటిషన్ వేశాను, ఎందుకంటే కనీసం మీకు చెప్పడానికి అవకాశం ఉంటుందని. ఇంప్లీడ్ పిటిషన్ వేసి 4 ఏళ్ళు అయింది, కనీసం ఒక కౌంటర్ కూడా నిజమే ఇది అని వేయండి, ఒక పేజీ కౌంటర్ వేయండి, లేదు నిజం కాదు అబద్ధం అని వేయండి. అలా కౌంటరే దాఖలు చేయకపోతే స్టేట్ ఇంట్రెస్ట్ కొద్దీ స్టేట్కి అనుకూలంగా రావాలని కేంద్రం వాళ్ళు వేసారు. కేంద్రం వాళ్ళు ఏం చేశారంటే కేంద్రం ఏ ప్రకారంగా సింపుల్గా ఒకటి వేసి పారేశారు అంతే. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇప్పటి వరకు అసలు మనకి పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కేంద్రం అప్పచెప్పింది ఎక్కడైనా ఒక కాగితం ఉందంటే కాగితమే లేదు. chandrababu naidu గారు అసెంబ్లీలోనే చెప్పాడు, వాళ్ళు చేయమంటే మేము చేస్తాను, అక్కర్లేదంటే తీసుకోండి మీరే చేసుకోండి అని. కేంద్రం వాళ్ళేమో పార్లమెంట్లో చెప్పారు, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, అడిగితే మేము ఇచ్చాము అని వాళ్ళు చెప్తారు. ఈ రెండు హైయెస్ట్ బాడీస్, పార్లమెంటు అసెంబ్లీ, ఏది నిజం? రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగాం నీతి ఆయోగ్ వాళ్ళని, వాళ్ళు దానికి రిప్లై ఎవరు?
పీపీ సార్, పోలవరం ప్రాజెక్ట్ గోదావరి అథారిటీ అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారు. ఎలా ఇచ్చారు? ఎవరు చెప్పడదు, ఎవరికి తెలీదు. ఇది విచిత్రం అన్నమాట. ఎక్కడా చూడం మనం. ఇంత పెద్ద ప్రాజెక్ట్, నేషనల్ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎక్కడో చోట మినిట్స్ ఏదో ఒకటి ఉండాలి కదా. అడిగితే ఇచ్చేయడానికి ఏమన్నా మనం కూడా మామూలు కూడా అలా ఇచ్చుకో. ఇంత బాధ్యతారాహిత్యంగా నడుపుతున్నటువంటి దీంట్లో 75% తప్పు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలే. వాళ్ళకేం కావాలి, వాళ్ళకి ఇక్కడేం పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు. కేసీఆర్ గారేమో ఆయన రీజనల్ పార్టీ కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తానంటే చూసావా నేను ఆపేశాను, రేవంత్ రెడ్డి పంచిపెట్టేశాడు అంటాడు రేపు నుంచి. అది రేవంత్ రెడ్డి భయపడుతూ ఉంటాడు. అయితే కాంగ్రెస్లో మాత్రం గత అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్లో అలాంటివి కుదరవు. ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది, తమిళనాడుకి కర్ణాటకకి వాటర్ 0.6 TMC water మీద పెద్ద గొడవ వచ్చి ముఖ్యమంత్రులు వచ్చి రోడ్డు మీద నిరాహార దీక్ష కూర్చున్నారు.
అప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తమిళనాడులో ఎప్పుడూ కాంగ్రెస్ లేదు. అయినా సరే 0.6 TMC మీద సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని, అప్పుడు మనం పవర్లో లేము కాంగ్రెస్, 99-2004 మధ్య సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ టీఎంసీ మెడ్రాస్కి రిలీజ్ చేయవలసిందే అని చెప్తే అక్కడ చీఫ్ మినిస్టర్ కర్ణాటక చెప్పాడు, ఇది కానీ నేను చేశానా నెక్స్ట్ మనం ఓడిపోతాం, ఇది పెద్ద గొడవ వచ్చేసింది, ఇలాంటి డెసిషన్ తీసుకోకండి అని. నువ్వు చేస్తావా చేసేవాడిని సీఎం చేయాలా, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి చేసి తీరవలసిందే అన్నారు. ఆ 0.6 రిలీజ్ చేశారు, కర్ణాటకలో ఓడిపోయారు, గవర్నమెంట్ పోయింది. అంటే ఓడిపోవడానికి కూడా సిద్ధపడతారు, కానీ ఒక రూల్ ఉంటే రూల్ ఫాలో అవటంలో కాంగ్రెస్ వాళ్ళ గత చరిత్రను బట్టి వెనక్కి వెళ్ళరు అని ఒక నమ్మకం ఉంది నాకు.
అలాగే కదా,
అవుట్ రైట్ విభజించారు కదా సార్.
అందుకే కదా విభజించేస్తారు.
అదే వాళ్ళు మాకు రైట్ ఉందంటారు, వాళ్ళు దానికి ఏమంటారో మాకు రైట్ ఉంది, విడదీయడానికి ఆర్టికల్ 3 ప్రకారం మాకు రైట్ ఉంది, మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం, నీకు అదే ఒకసారి తేల్చండి బాబు అని chandrababu naidu గారిని ఆయన ఇంటికి ఆఫీస్కి వెళ్ళి అడిగాను. ఒక్కసారి నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పాడు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం ఎవరికీ జరగలేదని. దాని మీద ఒక్క డిబేట్ అడగండి, అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారో బీజేపీ వాళ్ళు ఏం చెప్తారో తేలుతుంది అంటే అది చాలా మంచిది అడుగుదా అన్నాడు ఆయన. అని నన్ను ఢిల్లీ పంపించాడు. నేను ఢిల్లీ వెళ్ళి సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరూ ఎంపీలతో కూర్చుంటే అందరూ చాలా బాగుంది ఇది. నేను జైరాం రమేష్ అడిగాను, జైరాం రమేష్ అన్నాడు కరెక్ట్, ఇది ఇలాంటిది రావాలా సరే, మా తప్పే ఉంది, మేము మేనిఫెస్టోలో పెట్టాం, అక్కడ పెట్టాం, పాస్ చేసింది బీజేపీ వాళ్ళు, వాళ్ళే చెప్తారు సమాధానం ఎందుకు పాస్ చేయించారు. బీజేపీ వాళ్ళని అడిగాను, కల్రాజ్ మిశ్రా గారిని ఆయన్ని అడిగాను, ఏమంటే ఇలా పెట్టబోతున్నారో ఏం చెప్తాను, పెట్టేస్తున్నారు అనుకుని, వీళ్ళు పెట్టేస్తున్నారు అనుకుని వాళ్ళతో కూడా మాట్లాడి చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది డిబేట్ అనుకున్నాను, పెట్టలేదు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నాం, ఎల్లుండి ఎప్పుడో రాజీనామా చేస్తున్నాం, మేము వచ్చాక మేము పెడతా ఉన్నాం. వాళ్ళు వచ్చాక కూడా ఇదే పని మాకు, రోజు అడగటమే, ఈ సెషన్లో ఉన్న పెట్టవా, ఈ సెషన్లో ఉన్న పెట్టండి అని. మనకు జరిగిన అన్యాయం గురించి మనకు ప్రశ్నించడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకేం చేస్తాం మనం, ధైర్యం లేకపోతే ఏం చేస్తాం?
సార్ ఇవాళ సార్ ఈ 10 ఏళ్ల పంతానికి పూర్తి అయిపోయింది కదా, ఎక్స్టెన్షన్ చేయమని అడగచ్చా సార్?
ఏంటి ఎందుకు ఏమైనా అవ్వను ఉంటే ఎక్స్టెన్షన్ చేయాలి.
ఆపోజిషన్.
క్యాపిటల్ కనుక ఉండుంటే మనకి 10 years capital, joint capital ఇప్పటికి కూడా ఉండుంటే తెలంగాణ వాళ్ళే అడుగుదురు ఇంకో 10 ఏళ్ళు ఉంచండి అని. ఎందుకంటే క్యాపిటల్ అక్కడ రెండు రాష్ట్రాల క్యాపిటల్ ఉంటే వాళ్ళకే అడ్వాంటేజ్. సరే క్యాపిటల్ ఏడాదికో ఏడాదిన్నరకు ఎత్తేసాం అక్కడి నుంచి, మిగతా సెటిల్మెంట్ అవ్వాల్సిన వాటికి వేరు వేరు రాష్ట్రాలు అవి వేరు అయిపోయాయి ఆల్రెడీ. వాళ్ళ రాష్ట్రంది వాళ్ళదే, మన రాష్ట్రం మనదే, మనకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి. 92% అక్కడ ఉన్నాయి, 8% ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ
మొత్తం ఏపీకి రావాల్సింది ఎంత అమౌంట్ ఉంటుంది? ఎన్ని లక్షల కోట్లు?
చెప్పాను 1,40,000 కోట్లలో 58%, అది సెక్షన్ 9, 10
కెమెరా చూడండి.
షెడ్యూల్ 9, 10 ఆస్తులు 1,40,000 కోట్లు మొన్న ఎఫిడేవిట్లో వేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అందులో మనకి 58% రావాలి. కరెక్ట్ ఫిగరే 1,40,000 1,42,601 కోట్లు. ఇది కరెక్ట్ ఫిగర్. ఇది కాకుండా బుందేల్ఖండ్ మోడల్ 7 జిల్లాలకు ఇస్తామన్నది 24,350 కోట్లు, అందులో 1,750 ఇచ్చారు. రిసోర్స్ క్యాప్ chandrababu naidu గారు పంపించింది 32,625 కోట్లు, అందులో 5,617 కోట్లు ఇచ్చారు. బచావత్ అవార్డు ఇమ్మీడియట్గా తేల్చాల్సినవి ఇవి. అవే రావాల్సిన డబ్బులు. కరెంటుకి సంబంధించి మనం సప్లై చేసిన కరెంటుకి 6,700 కోట్లు కావాలి. అది ఎందుకు అలా నాకు అర్థం అవుతుంది. అది ఎందుకు డిలే చేస్తారు? ఎందుకంటే ఇవ్వాల్సింది ఇచ్చి తీరాలి కదా. ఇవ్వాలి అలా తీర్మానం జరిగి ఇవ్వటానికి వాయిదాలు అడుగుతున్నారు అనుకో, అది వేరే విషయం. అసలు ఆ తీర్మానం వరకే వెళ్ళట్లేదు మనం.
సరే, ఈ సమస్యలన్నీ తీరాలంటే కనుక కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా దానికి ఏపీ ప్రభుత్వం మీద ఆధారపడే ఎంపీలు ఉంటే కనుక
చాలా తప్పది, అలా తప్పు. కమ్యూనిస్టుల మీద ఆధారపడిన గవర్నమెంట్లు ఉన్నాయా? కమ్యూనిస్టుల మీద 4 సంవత్సరాలు ఆధారపడ్డాం అంతే యూపీఏ ఫస్ట్లో. కమ్యూనిస్ట్ రాష్ట్రాల్లో మనం ఎన్నిసార్లు ఎందుకు నెగ్గింది? కమ్యూనిస్ట్ రాష్ట్రాలు ఎన్నేళ్ళు పట్టింది? జ్యోతిబాసు ఎప్పుడైనా అతని సపోర్ట్తో గవర్నమెంట్లు ఉన్నాయండి? నీకు ఇవన్నీ కాన్స్టిట్యూషన్ ఎందుకు? ఇంకా మెజార్టీ వాడికి అంటే డైరెక్ట్గా ఈ బూతుల లెక్కను తీసేసి ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చో తెలుసు. తక్కువ ఓట్లు వచ్చిన బూతుల వాళ్ళకి అన్ని రాయితీలు ఆఫ్ చేసేయచ్చు. ఓటైన వాడికి ఎందుకు ఇవ్వాలి?
సార్, ఇది
ఇంకా రాజ్యాంగం రాసుకున్నది ఎందుకు, కాన్స్టిట్యూషన్ ఎందుకు?
సమాఖ్య ప్రభుత్వం కదా సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరి మధ్య ఆర్బిట్రేషన్ చేసి ఇవ్వాలి కదా సార్. ఆ
ఇవ్వమని చెప్పారు, మాకు సంబంధం లేదని చెప్పారు. ఎవడు అడగాలి? నువ్వు నేను అడిగితే మనం ప్రెస్ మీట్లో అడుక్కుంటాం, అది పార్లమెంట్లో అడగాలి. ఇదేం లెక్క ఇది? ఏం అడగరు. అరే డిబేట్ పెట్టమంటే షార్ట్ నోటీస్ డిబేట్ ఉంటుంది,
సార్, గడిచిన 10 ఏళ్లుగా కేంద్రం అదే చెప్తుంది, ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసాం. ప్రశ్నోత్తర సమయంలో లోక్సభలో
ఇంకా ఎక్కువ ఇచ్చేసామని చెప్తారు. మామూలుగా ఇచ్చింది కాదు, ఇంకా ఎక్కువ ఇచ్చేసాం.
కూడా మన ఎంపీలు అడిగారు కదా సార్, అడిగితే ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసాం.
ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసామని ఎప్పుడు అనలేదు. ఏపీకి ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామంటారు. ఇవ్వాల్సిన మొత్తం అన్నారా బుక్ అవుతారు. అందుకని ఆ మాట అనరు వాళ్ళు, మీకు ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామని అంటారు. ఎవడికి కావాలి ఎక్కువ, మాకు ఇవ్వాల్సింది పారేయండి, ఇగో అకౌంట్లు ఇవి, పాలానా అకౌంట్ ప్రకారం ఇంత డబ్బు కావాలి, ఇంత డబ్బు రావాలి, అది ఇవ్వండి. ఇవ్వలేరు. ఎన్నాళ్ళలో ఇస్తారు చెప్పండి? ఎన్ని వాయిదాల్లో ఇస్తారు చెప్పండి? అరే మన డబ్బే బాబు, అది chandrababu naiduతో జగన్మోహన్ రెడ్డితో కాదు ఇది. వాళ్ళదైతే వసూలు చేసుకుందరు.
కామన్ ఆస్తుల పరిస్థితి ఏంటి సార్ ఇద్దరి మధ్య?
తెలంగాణకి కామన్ ఆస్తుల పరిస్థితి ఏంటండి?
అదే 1,42,601 కోట్లు, 1,41,601 crores అని 58.
మనకి కలిసి వచ్చింది ఏంటంటే మనకి ఏమైనా కలిసి వచ్చిందండి 10 ఏళ్ళలో?
350 సీట్లు మోడీకి వస్తాయన్నారు. 300 వచ్చినా కూడా మనకి ఏపీకి ఏం చేయలేదు. 350.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మోడీ చేసి చేయలేదు, కేసీఆర్ చేయలేదు. వాళ్ళు ఎందుకు చేస్తారండి? కేసీఆర్కి ఈ స్టేట్లో ఒక్క సీటు రాదు, చేయడు. మోడీకి ఈ స్టేట్లో సొంతంగా వెళ్తే 1.5 అంత వచ్చింది, కాంగ్రెస్ కన్నా తక్కువ వచ్చాయి 2019లో. ఎందుకు చేస్తారు? చేయించాలి, కాన్స్టిట్యూషన్ తీసుకెళ్ళి వాళ్ళకి ఓట్లేసిన రాష్ట్రాల్లో చేయాల్సిన పనులు బోళ్ళు బిజీగా ఉంటారు, ఇక్కడ నిలబెట్టాలి.
ఈ 10 ఏళ్ళు ఎందుకు వాడుకోలేదు తెలంగాణ? ఈ 10 ఏళ్ళు ఎందుకు ఆంధ్రప్రదేశ్ వాడుకోలేదండి తెలంగాణ?
అదే అడుగుతున్నాను నేను, అదేళ్ళలో ఎందుకు వాడుకోలేకపోయారు, ఇప్పుడైనా వాడుకోండి బాబు అని. 10 ఏళ్లలో ఇది 10 సార్లు పెట్టుంటాను ఈ ప్రెస్ మీట్, ఈ లెక్కలన్నీ మీకు తెలుసున్నవే. ఇన్నేళ్ళు అయిపోయినా ఒక్క రూపాయి రాలేదు. అది ఇస్తున్నారండి, కొంచెం కొంచెం ఇస్తున్నారు. ఇప్పుడు పోలవరం ఉంది, వాళ్ళు ఏమో 2014 రేట్లే అన్నా ఎలా లాగారో, chandrababu naidu గారు లాగాడు, జగన్మోహన్ రెడ్డి టైంలో డబ్బులు వచ్చాయి, డబ్బులు తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు బెదిరిస్తూ ఉంటారు, ఇంకా మీకు రావాల్సింది 500 కోట్లే, ఇంకా రావాల్సింది 300 కోట్లే అని. కానీ ఇస్తున్నారు. అసలుగా మోసం వచ్చింది పోలవరం. పునాదులు కొట్టుకుపోతే ఇప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ అంటే పునాది, అది ఒక రేరు, ఎక్కడ రేరుగా కడతారు, అది ఇసుక మీద కట్టాలి, ఇది అక్కడ ఉన్నదంతా ఇసుక. అందుకే మన స్పిల్వే యాక్చువల్గా ఈ మనకన్నీ ఎలా ఉంటాయి, బ్యారేజ్ ఉంటుంది, దాని కింద స్పిల్వే ఉంటుంది. మనకు చూపిస్తుంటారు కదా మీరు టీవీలో చూపిస్తుంటారు, వరదలు వచ్చేసాయి, గేట్లు ఎత్తేసారు అని. కానీ గేట్లు ఎక్కడ ఎత్తారు? ఆ బ్యారేజ్కే ఉంటాయి గేట్లు. కానీ మన పోలవరం డిఫరెన్స్ ఏంటంటే స్పిల్వే వేరే చోట ఉంటుంది, ఈ బ్యారేజ్ వేరే చోట ఉంటుంది. యాక్చువల్ బండు ఎందుకంటే కింద ఇసుకుంది, అక్కడ స్పిల్వే కడితే ఆగదు. ఆ పక్కన తీసుకెళ్ళి రాయి మీద కట్టారు. ఈ కింద ఇసుకుంది కాబట్టి ఇక్కడేమో డయాఫ్రమ్ వాల్ పెట్టారు. డయాఫ్రమ్ అంటే ఇక్కడ మనకు ఊపిరితిత్తుల్లో ఉంటుంది డయాఫ్రమ్, అది ఏమవుతుంది, ఇలా అవుతుంటుంది, సంకోచం వ్యాకోచాలు చెందుతూ ఉంటుంది. వాటర్ ఫ్లో స్పీడ్గా వచ్చినప్పుడు అలా అయ్యి దాని స్పీడ్ తగ్గిస్తుంది అనమాట. అదేదో టెక్నాలజీ, చాలా ఓల్డ్ టెక్నాలజీయే. దాంట్లో ఎక్స్పర్ట్ అని పవర్ కంపెనీని తీసుకొస్తే నేను అప్పుడే నెట్లో చూశాను, మనం ప్రెస్ మీట్ కూడా పెట్టాం, 300 కోట్లు 340 కోట్లు ఇచ్చారు. మనం ప్రెస్ మీట్లో కూడా డిస్కస్ చేసాం. అది చాలా మంచి కంపెనీకి ఇచ్చారు పోలవరం, అది chandrababu naidu ఇచ్చిందే. ఏం చేస్తాం, కొట్టుకుపోయింది.
Sir
ఎంత కొట్టుకుపోయిందో కూడా ఎవరికి తెలియదు.
కవర్స్ ఏర్పడని చెప్పారు దాన్ని కూడా.
ఒకసారి ఎప్పుడో ఎవరో మినిస్టర్ వచ్చి, ఎక్స్ మినిస్టర్, కాంగ్రెస్లో మినిస్టర్, తర్వాత వైసీపీలో ఉన్నాడు, ఎవరో వచ్చాడు. వచ్చి అక్కడికి వచ్చి డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట, పోలవరంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట, దీని మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి అనగానే ఇరిగేషన్ మంత్రి గారు, తెలుగుదేశం ఇరిగేషన్ మంత్రి గారు ఏమన్నాడంటే, లోపలికి ఉరికి చూడు, బయట నుంచి నీకేం కనబడుతుంది, లోపలికి వెళ్ళి 300 మీటర్లు లోపలికి వెళ్తే కనబడుతుంది నీకని. గుర్తుందా మీకు?
అలా అన్నారు. ఇప్పుడు మనకి ఏం తెలుస్తుంది? డయాఫ్రమ్ వాళ్ళు అంటే ఏదో నెట్లో చూస్తాం, ఇదే అనుకుంటాం, లోపలికి వెళ్ళి చూస్తామా? చూడవలసిన వాళ్ళు చేయవలసిన వాళ్ళు వెళ్తారు, అజమాయిషీ చేయవలసిన వాళ్ళు గవర్నమెంట్. వాళ్ళు అలా చెప్పింది కరెక్ట్ అయిందిగా, కొట్టుకుపోయింది అంటున్నారు. ఏంటంటే ఇతను కొట్టేశాడు, కాఫర్ డ్యామ్ కొట్టేశాడు అందుకే కొట్టుకుపోయింది నీళ్ళు అంటారు. అసలు కాఫర్ డ్యామ్ కట్టడమే తప్పు, కట్టాడు కాబట్టి పోయిందంటారు. ఇవన్నీ ఎవరు కాఫర్ డ్యామ్ కట్టడం తప్పు అయితే ఆ తప్పు ఆ డిజైన్ తప్పు అవుతుందా, chandrababu naidu తప్పు అవుతుందా? డిజైన్ ఇచ్చినట్టు కట్టాలి. ఏ బాబా ఇది ఎలా కాదండి, ఇలా తిప్పండి అని నాయుడు చెప్పగలడా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలడా? నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గవర్నమెంట్ హెడ్స్ వాళ్ళు.
మన ఆస్తులు పోయినట్టేనండి ఇప్పుడు. మన ఆస్తులు పోయినట్టేనండి.
పోయినట్టే నేను ఎందుకంటాను, రావాలనే కోరిక.
ఇప్పుడు ఇంకోటి కూడా వచ్చింది.
యాక్ట్ ప్రకారం మందే, అదే కబ్జాలు పెడతారు అలాంటిదే ఇది. యాక్ట్ ప్రకారం మందే, మనం వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం, మనం బలహీనులం కాబట్టి.
ఇప్పుడు కూడా
అంటే చరాస్తులు స్థిరాస్తుల రూపంలో మరి
స్థిరాస్తులు చరాస్తులు దానికి గైడ్ లైన్స్ ఏం పెట్టారంటే, ఇప్పుడు ఆర్టీసీ ఉంది, ఆర్టీసీ ఒక వ్యాపార సంస్థ, అందులో మనందరి డబ్బులు ఉన్నాయన్నమాట. ఆ వ్యాపార సంస్థలో రాజమండ్రి డిపో ఉంటే రాజమండ్రికి చెందుతుంది, హైదరాబాద్ డిపో హైదరాబాద్ చెందుతుంది. అలా పెట్టి ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు అంటే హెడ్ ఆఫీస్ ఉంది, హెడ్ ఆఫీస్ ఎవరికి చెందుతుంది? చార్మినార్ చౌరస్తాలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది, అది 300-400 కోట్లు విలువ ఉంటుంది. అలాగే అక్కడ ఒక కళ్యాణ మండపం ఉంది, ఒక హాస్పిటల్ ఉంది. ఇవన్నీ హైదరాబాద్లో ఆస్తులు, దాదాపుగా 20-25 వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అది మనకి డివిజన్ రావాలి, యాజ్ పర్ యాక్ట్ ఇచ్చేయాలి వాళ్ళు. మరి ఎందుకో ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి బాగోలేదు. సరే మీకు ఎంత వస్తుంది, ఆ ఎంత వచ్చింది దాని దీనికి ఆర్టీసీ మేము ఇవ్వంగానే ఇంకా వేరే ఇంకో బోర్డు ఉంది కదా, ఇంకో వ్యాపారం, దానికి సంబంధించి ఇస్తాం, అందులో 58% కింద మీకు ఆ బిల్డింగ్లు మీరు తీసుకోండి అని చేసుకోవచ్చు. అసలు ఆ ప్రయత్నమే జరగట్లేదు. యువతల నుంచి గట్టిగా టఫ్ ఫైట్ ఇవ్వాలండి, ఇవాళ ఇవ్వాలని.
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పింది కేసులు ఏమీ జరగట్లేదు. కోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తే తప్ప వచ్చే పరిస్థితి లేదు. అలాగే మనకు వచ్చే పన్నుల వాటా కూడా సమస్య ఒకటి, పన్నుల వాటా కూడా న్యాయం జరగట్లేదు. మళ్ళీ ముందుగా కనీసం ప్రభుత్వం ప్రైవేట్ సంస్థ కూడా నిర్ణయం చేసి మన వాటా మనం అడిగి బాధ్యత మనం మీరు చేపడతారు వాటిలో కోర్టుకు వెళ్ళే
ఇప్పుడు ఇందులో ఎలా ఉంటుందంటే, నేను చేపట్టడానికి కావాల్సిన స్టేచర్ నా దగ్గర లేదు. దానికి ఒక స్టేచర్ ఉండాలి. నా స్టేచర్ ఎంతవరకు మీరందరూ చూపిస్తున్నారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టడం వరకు. కోర్టు సరే నేనే వెళ్ళి ఆర్గ్యూ చేసుకోండి, ఇంకా కొంచెం వెళ్ళగలుగుతున్నాను, తిరగలుగుతున్నాను కాబట్టి నాకు కూడా 70 వచ్చేస్తున్నాయి, తిరగలుగుతున్నాను కాబట్టి నేనే ప్లేడర్కి డబ్బులు ఇచ్చుకోకలేదు, నేనే ప్లేడర్ని కాబట్టి వెళ్తున్నాం, కోర్టులో వేస్తున్నాం.
కానీ అసలు ముందు చేసేవాడికి ఇల్లు ఉండాలండి. ఇప్పుడు నీ ఇల్లు నా ఇంట్లో అద్దుకుంటున్నావు, ఖాళీ చేయమని చెప్పేసి వచ్చి అడిగాను, నువ్వు చేయనన్నావు. కోర్టుకి వెళ్ళాను, కోర్టు ఆర్డర్ ఇచ్చింది, వచ్చాను నీ దగ్గరికి, నేను కోర్టు ఆర్డర్ లెక్క చేయనన్నావు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, పోలీసులు రామన్నారు. మళ్ళీ కోర్టుకి వెళ్తాను, పోలీసులు రామంటున్నారండి. పోలీసులు టైం ఉన్నప్పుడు వెళ్ళండి అని కోర్టు వారు ఆర్డర్ ఇస్తారు. పోలీసులు టైం లేకుండా నువ్వు చేస్తావు, రాకుండా చేస్తావు, నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఏం చేయాలి అప్పుడు? నేను ఎతికి పట్టుకుని కృష్ణకుమార్కిను అగో రాఘారావుకి పడదండి, రాఘారావు కూడా మంచి పలుకుబడి ఉన్నాడని రాఘారావు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి రాఘారావు ఇలా చేస్తున్నాడు కృష్ణకుమార్ అంటే ఎక్కడ దొరుకుతాడో అని చూస్తున్నాను, నేను వేస్తాను దెబ్బ అంటాడు.